Hi viewers, welcome to Dastagiri real estate consultancy. ఈరోజు మనకు గుత్తి పెట్రోల్ బంకు బ్యాక్ సైడ్ అండి, మనకు మెయిన్ రోడ్ నుంచి ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకు ఈ కొత్త హౌసు అమ్మకానికి ఉంది. ఇందులో మనకు డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ వస్తుంది. ఇదంతా మనకు హౌస్ ఎంట్రన్స్ చూడండి, ఓపెన్ ప్లేసు. ఇక్కడికి వస్తే మనకు హాలుకు సంబంధించి ఇదంతా హాలు, ఇదొక బెడ్రూము, ఇదొక బెడ్రూము. మనకు ఈ హౌస్ వచ్చేసి మనకు ఎగ్జాక్ట్గా మనకు మెయిన్ రోడ్ నుంచి ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. వెస్ట్ ఫేస్ అండి. మనకు హౌస్ ముందర వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్ వస్తుంది. కొద్దిగా ముందు పోతే మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ వస్తుంది. హౌస్ ఎంట్రన్స్ నుంచి కొద్దిగా మూడో ఇల్లు, ఫిఫ్టీ ఫీట్ రోడ్డుకు మూడో ఇల్లు వస్తుంది మనకి. ఇది ఇది వచ్చేసి మనకు కిచెన్ రూము. హౌస్ అయితే ఎక్సలెంట్గా ఉంది, కొత్త హౌసు. దీని ప్రైస్ వచ్చేసి ఓనర్ మనకు ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ప్రైజ్ నెగోషియేషన్ ఉంటుంది, ప్రైజ్ తగ్గించుకోగలరు. ఇది ఈస్ట్ కానీ మనకు డోర్ పెట్టారు, ఈస్ట్లో డోర్ ఉంటుంది. ఇక్కడ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఇదంతా ఓపెన్గా మనకు హాల్కు సంబంధించి. ఎవరైతే చిన్న ఫ్యామిలీ ఉన్న దాంట్లో ఉండడానికి సరిపోతుందండి, చిన్న ఫ్యామిలీకి కరెక్ట్ సూటబుల్ అవుతుంది. ఇళ్ళ మధ్యనే ఉంటుంది. మెయిన్గా మనకు చాలా దూరం అంటూ ఏం లేదు, ఇళ్ళ మధ్యనే కొత్త house, west face house, thirty eight lakhs owner rate. ఎవరైనా కానీ కావాల్సిన వాళ్ళు నా నంబర్కు కాల్ చేయవలసింది కోరుచున్నాను. అదేవిధంగా ఇలాంటి ప్రాపర్టీస్ ఎవరైనా కానీ కావాలనుకుంటే కనుక నా నంబర్కు సంప్రదించండి. మీకు హౌసెస్ కానీ ఓపెన్ ప్లాట్స్ కానీ మాది డైరెక్ట్ మీకు ఓనర్తోనే డీల్ ఉంటుందండి. ఎలాంటి క్రాసింగ్స్ ఒక one lakh two lakh crossings పెట్టుకొని మీకు చెప్పాలనేది ఉండదు. చాలా వరకు నా పాత కస్టమర్స్కి అయితే తెలుస్తుంది. కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా వీడియోస్ అన్ని చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరు మీ ప్రాపర్టీ ఏదైనా మీకు నచ్చిందంటే డైరెక్ట్ ఓనర్తోనే డీల్ ఉంటుంది. ఓనర్ని కూర్చోబెట్టి మిమ్మల్ని కూర్చోబెట్టి డీల్ చేయడం జరుగుతుంది. ఇలాంటి ప్రాపర్టీస్ ఎవరైనా కానీ మీరు సేల్ చేయాలనుకుంటే కనుక నా నంబర్కి కంపల్సరీ కాల్ చేయాల్సింది కోరుతున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ను కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.